హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేను ఈరోజు సండే కదా క్యాసిల్కి వస్తున్నానని ఇందాక వీడియో పెట్టా కదా, క్యాసిల్కి వచ్చానండి. ఈ క్యాసిల్ అంటే ఏంటంటే కోటను మనం క్యాసిల్ అంటాం కదా, అది మనకి డాలస్కి దగ్గరలో ఉంటుంది అనమాట, రాయిస్ సిటీ అనే ఊర్లో. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇది మా ఫ్రెండ్ బిందు కొల్లి గారిది. ఈరోజు నేను మీకు మా బెస్ట్ ఫ్రెండ్ అయిన బిందు గారిని పరిచయం చేస్తాను. ఆమె మీకు నా ఫ్రెండ్గా తెలుసు, ఒక డాక్టర్గా, అంటే she dentist, దంత వైద్యురాలు అనమాట, అలా తెలుసు. కానీ ఈరోజు నేను ఆమెను ఒక పారిశ్రామికవేత్తగా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు చూపిస్తున్నా కదా castle Waterford, ఈ క్యాసిల్ బిందు గారిదే. ఇదే క్యాసిల్ వాటర్ఫోర్డ్ క్యాసిల్ అని యూరోప్లో, ఐర్లాండ్లో అసలు ఒరిజినల్ది ఉంటుందండి. అది చూసి ఈ స్థలము, ఈ ల్యాండ్ ఓనరు అదే ఇక్కడ ఆయన బిల్డర్ కూడానంట, ఆయనే కట్టారు. అది ఇప్పుడు బిందు గారు కొనుక్కున్నారనమాట. అది ఎందుకు కొన్నారు ఏంటనేది నేను దాని గురించి మళ్ళీ చెప్తాను. చాలామంది చాలా రకాలుగా కళ్ళకంటారు, కానీ కొందరే దాన్ని నిజం చేసుకుంటారు. అందులో ఒకళ్ళు మన బిందు కొల్లి. గత 18 సంవత్సరాలుగా మీ ఇద్దరం వెరీ బెస్ట్ ఫ్రెండ్స్ అండి, చాలా మంచి స్నేహితులు. ఒక భార్యగా, ఒక గృహిణిగా, ఒక కోడలిగా, ఒక తల్లిగా, ముఖ్యంగా ఒక వైద్యురాలిగా ఆమె సేవలు అనేకం. నేను చాలా దగ్గరగా చూస్తాను ఆమెని. ఆమెను ప్రతిరోజు చాలా దగ్గరగా చూస్తాను, ఎందుకంటే మేమిద్దరం బెస్టీస్ అనమాట. కళ్ళకంటం చాలామంది మనం ఏంటంటే డ్రీమ్స్, కలలని కనుక్కుంటూ ఉంటాం, కానీ నెరవేర్చాలంటే దానికి పట్టుదల, కృషి అది చాలా ఇంపార్టెంట్ అండి. అది ఈమె దగ్గర చాలా మెండుగా చూశాను. ఎంత ఒదిగినా, ఎంత బాగా ఎక్కువ అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనుకోవటం కొందరికే సాధ్యం. ఆ కొందరిలో మొదటి ఉండే వ్యక్తి మన డాక్టర్ కొల్లి బిందు. వారంలో 5 రోజులు పనిచేసి మనం అబ్బా we are so tired అని ఫ్రైడే నైట్ ఈవినింగ్కే మనకు నిద్రలు వచ్చేస్తే టైర్డ్ అయిపోతాం. కానీ బిందు గారు 6th day అంటే శనివారం కూడా పనిచేస్తారు. ఎందుకంటే స్కూల్ పిల్లలు, ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకి ఆ వీక్ డేస్లో వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకకపోతే వీకెండ్ వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి ఆమె వీకెండ్ వాళ్ళని చూస్తారనమాట. శనివారం అయినా సరే చక్కటి స్మైలీ ఫేస్తో మంచి మొహంలో నవ్వు పెట్టుకొని పేషెంట్స్ని ఎంత పేషెన్స్గా అంటే ఎంత ఓపికగా చూస్తారన్నది నేనే చాలాసార్లు చూశాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రోజు కాదు, ఒక నెల కూడా చాలదు. ఎందుకంటే she my best friend, నాకు అన్ని విషయాలు తెలుసు ఆమె గురించి. కానీ ఈరోజు మనం ఏం మాట్లాడుకుందాం అనుకున్నాం, castle Waterford. ఇది ఆమె డ్రీమ్ ప్రాజెక్ట్. మారుతున్న పరిస్థితులను బట్టి ఇప్పుడున్న గడ్డు కాలంలో చాలామంది పెళ్ళిళ్ళు యుఎస్లోనే చేసుకుంటున్నారు. మీరు ఏ శుభకార్యానికైనా ఒక్కసారి ఈ క్యాసిల్ లోపల అడుగు పెడితే ఇంకా బయటికి వెళ్ళాల్సిన పని ఉండదండి. ఎందుకంటే అది అంత పెద్ద క్యాసిల్. మనము ఏ అకేషన్ అయినా మనం డెకరేషన్ చేసుకొని మనం చేసుకుంటాం కాబట్టి.
అండ్ అది బర్త్డే అవనివ్వండి, పెళ్ళి అవనివ్వండి, ఓనీలు అవనివ్వండి, ఎన్ని ఆఫీస్ అకేషన్స్ కానీ, ఆఫీస్ పార్టీస్ అయినా ఏదైనా సరే ఒకే ఒక డెస్టినీ మన castle Waterford. ఇప్పుడు పెళ్ళంటే పిల్లలు మెహందీ, సంగీత్, ఇంకా ఏం చేస్తారు, హల్దీ, పెళ్ళి, వీటన్నిటికీ different different places, different different backdrops అన్నీ కావాలి. అవేంటంటే వాళ్ళకి ప్రతిదీ మెమరబుల్ మూమెంట్గా ఉండాలి. మళ్ళీ ఇప్పుడు ఇన్స్టాలో ఫొటోస్ అలాగా పిల్లలు చాలా ఉంటారు కదా, అట్లా ఫొటోస్కి చాలా సపరేట్ స్పాట్స్ కూడా ఉన్నాయి. అవన్నీ మీకు క్యాసిల్లో చూపిస్తాను. ఇట్లా అన్ని అకేషన్స్కి ఒకే ఒక డెస్టినేషను ఇదండి castle Waterford. ఇప్పుడు డెస్టినేషన్ వెడ్డింగ్ అనేది చాలా బాగా ట్రెండ్ నడుస్తుంది. మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి, డాలస్కి కూతవేటు దూరంలో అంటే 40 మినిట్స్లో రాయ్ సిటీలోనే ఈ castle Waterford అనేది ఉన్నది. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క మూమెంట్ని మెమరబుల్గా చేస్తున్నారు కాబట్టి అసలు ఈ castle Waterford అది మీకు చూపించాలని తీసుకొచ్చాను. ఈరోజు బిందు గారిని కలుద్దాం మనం. ఇంటర్వ్యూ చేసిన తర్వాత if she interested, తనకి నచ్చి నేను పర్మిషన్ అడిగి ఆమె చూపిస్తానంటే మీకు ఇన్సైడ్ కూడా చూపిస్తాను. విత్ ఫర్నిచరు మనకి ఇండియన్ ట్రెడిషన్కి, అమెరికన్కి అంటే అన్నిటికీ సరిపోయేటట్టు లోపల ఫర్నిచర్ కూడా తెచ్చారు. అది ఎక్కడి నుంచి తెచ్చారు, ఏంటి, వాళ్ళు ఎంత స్పెండ్ చేశారు, ఇది ఎన్ని ఏకర్స్ ల్యాండ్, చాలా డీటెయిల్స్ మొత్తం లాగుదాము. ఆమె చెప్పితే, నేను ఆమె యాక్సెప్ట్ చేస్తే మాత్రం మీకు ఆ డీటెయిల్స్ కూడా పెడతాను. స్టే ట్యూన్ అండి, చూస్తూనే ఉండండి నా ఛానల్ it's Kranthi. ఇంకా చాలా ఉన్నాయండి. మీరు అమెరికా చూడాలనుకున్న క్రూజు, కెనడా, ఇవన్నీ నా దాంట్లో ఉన్నాయి, చూడండి.